విశాఖ పశ్చిమ నియోజకవర్గ కార్యాలయం నందు విశాఖ పశ్చిమ శాసనసభ్యులు శ్రీ గణబాబు గారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ పాలనలో భారీ భూ దోపిడీ జరిగిందని గణబాబు ఆరోపించారు. మన రాష్ట్రంలో 1,90,000 కోట్లు భూ ఆక్రమాలు గత వైసీపీ ప్రభుత్వం చేసింది అని అన్నారు. భూ దోపిడీలు పై టీడీపీ కూటమి ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసిందని గణబాబు గారు తెలిపారు. దోపిడీ చేసిన ప్రభుత్వం ఆదాయాన్ని వైట్ పేపర్ ద్వారా బయటపెడతాం అని అన్నారు. విశాఖలో కూడా భారీ భూ దోపిడీకి పాల్పడ్డారు అని తెలిపారు. ఋషికొండలో 500 కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి జగన్ రెడ్డి ప్యాలెస్ నిర్మించుకున్నారని, రాష్ట్రంలో వారు చేసిన దోపిడీలపై శ్వేతపత్రం విడుదల చేసి తగిన చర్యలు మా కూటమి ప్రభుత్వం చేపడుతోంది అని గణబాబు గారు తెలియజేశారు.
సంబంధించి ఆ పాస్బుక్ల పైన ఆయన బొమ్మను ముద్రించుకోవటం కానీ, దానికి వచ్చే స్టోన్స్ పైన కూడా, సర్వే హద్దులకు కూడా స్టోన్స్ పైన కూడా దానికి ఎక్కువ భారీగా ఖర్చు పెట్టినటువంటి సంగతి గుర్తు చేస్తున్నారు. కార్యాలయాల కోసం కూడా, పార్టీ కార్యాలయాల కోసం 2 ఎకరాలు నామినల్ ప్రైస్కి 33 ఏళ్ల లీజుకి తీసుకుంటే దానిలో 300 కోట్ల విలువైనటువంటి భూముల్ని పార్టీ ఆఫీసులు కేటాయించుకున్నారు. ఉచిత ఇసుక విధానాన్ని రద్దు చేసి ఇసుకలో భారీగా దోపిడీ చేసుకున్నారు. ఈరోజు ఆ ఇసుకను ఏదైతే ఈరోజు భవన కార్మికులకి సంబంధించిన భవన నిర్మాణ సమస్యకి కేటాయించాల్సినటువంటి నిధులు కూడా దారి మళ్ళీ ఈరోజు అందుకనే దాన్ని కూడా ఇసుక విధానాన్ని కూడా మార్చే పరిస్థితి తీసుకొచ్చాం. ఈ రకంగా అనేక అంశాలు ఈరోజు రాష్ట్రంలో సంపదను దోచుకున్నారు. ఇసుక, మైనింగ్, భూములు ఇవన్నీ కూడా రాష్ట్ర సంపద. ఆ సంపదను కొల్లగట్టారు. అందుకనే ఈరోజు ప్రభుత్వం దగ్గర ఉండేటువంటి ప్రతి ఏదైతే ఉన్నాయో ఈరోజు అది ప్రభుత్వ ఖజానాకి అందే విధంగా ఏదైతే దోపిడీ చేసినటువంటివన్నీ కూడా ఒక వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తూ ఎప్పటికప్పుడు ఎక్కడెక్కడ ఇంకా ఉండేటువంటివన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు అయినాక మనకి ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు ఇవి, ప్రభుత్వానికి వచ్చేటువంటి ఏవైతే ఆదాయాలు వాటన్నిటినీ కూడా ఈరోజు వారి సంపదని పెంచుకునే ప్రయత్నం చేసి వైకాపా వాళ్ళకి ఈరోజు వాటన్నిటిపైన కూడా ప్రభుత్వం ఏర్పాటైనాక మా తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ చాలా పర్టికులర్గా ఈ భూదందాలపైన కానీ, ముఖ్యంగా సంపద సహజ వనరుల దోపిడీ కానీ ఏ రకంగా జరిగిందనేటువంటి ట్రాన్స్పరెంట్గా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజలకు కూడా వివరించడమే జరుగుతుంది. కాకుండా వాటన్నిటినీ కూడా మరలా ప్రభుత్వ ఖజానాకి జమ అయ్యే విధంగా చర్యలు చేపడతామని మీ ద్వారా తెలియజేస్తాం.